హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్నల కాడికైతే వచ్చినాను. ఇంకా మాకు వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. చాలా ప్రశాంతంగా అయితే ఉంది తోటలో. ఇంకా మొక్కజొన్నలు అయితే గిన్న బాగా మంచిగా అయితే గ్రోత్ అయితే వచ్చేసినాయి అనమాట చెట్లు. ఇంకా డ్రిప్పులు అయితే డ్రిప్పులో అయితే గిన్న మందులు నీళ్ళు అయితే వదులుతూ ఉంటాం అనమాట. ఇంకా మామూలుగా మా పక్క అయితే గిన్న ప్రతి ఒక్క మొక్కజొన్న పంటకి ప్రతి ఒక్క పంటకి కూడా డ్రిప్పుల ద్వారానే అయితే వదులుతున్నారనమాట. చూడండి ఎట్లుందో. మీ పక్క అయితే ఎట్లా చేస్తున్నారో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా టెంకాయ చెట్లలో పట్లన్నీ మొత్తం అయితే పడిపోయినాయి అనమాట. గడ్డి కూడా పచ్చగా అయితే వచ్చేసింది అనమాట, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంకా ఎండాకాలం అయితే గిన అసలు మనమైతే తోటలు అయితే చూడలేము, తోటలోకి కూడా పోలేము అనమాట. అంత ఎండలు అయితే కాస్తూ ఉంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీ పక్క అయితే వర్షాలు పడుతున్నా లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. బాయ్.